అందరికీ నమస్కారం. నా పేరు బట్టాల అశోక్. నేను పటాన్చెరు నివాసిని. ఎమ్మెల్యే గారి ఇంటి ముందే ఉంటాను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తను. మా తాతగారి ఆస్తి మేము ముగ్గురు అన్నదమ్ములం పంచుకున్నాం. అందులో నా వాటా రెండు ఎకరాల చిల్లర. కానీ సర్వే నంబర్ రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, రెండు వందల మూడు, రెండు వందల తొమ్మిదిలో మా ముగ్గురు అన్నదమ్ములం పార్టీషన్ చేసుకున్న తర్వాత నా భాగమే కాకుండా మా ఇద్దరు అన్నల భాగం కొద్ది కొద్ది నేను కొన్నా. మొత్తం నాకు అక్కడ ఉన్నది ముప్పై ఒక్క గుంటలు, ముప్పై ఆరు గుంటలు.
సరే అయితే
సర్వే ప్రకారం high court order AD survey ప్రకారం మాకు ఏడీ సర్వే ప్రకారం మా ముగ్గురు అన్నదమ్ములు సర్వే చేసి ఇచ్చిండు ఏడీ. మా ముగ్గురు అన్నదమ్ములు దాన్ని పార్టీషన్ చేసుకున్నాం. పార్టీ చేసుకుని నా భాగం కాకుండా నా రెండు భాగాలు, మా అన్న భాగం, మా ఇద్దరు అన్న భాగం నేను కొద్దిగా కొద్దిగా కొనుక్కొని నేను పీస్ఫుల్గా నేను పొజిషన్ ఉన్నా. నేను బ్లూ షీట్స్ అన్నీ వేసిన. రెండు వేల పంతొమ్మిదిలో నేను బ్లూ షీట్స్ వేసిన. నా నా వర్కర్ని అక్కడ పెట్టి నాకు ఊరికే వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి హరాస్మెంట్ చేస్తున్నారు. నేను వర్కర్లను పెట్టుకొని నేను ప్రొటెక్షన్ చేసుకొని ఆవులు పెట్టుకొని వాటి గడ్డి కూడా అక్కడ పెట్టి నేను నేను పీస్ఫుల్గా నా పొజిషన్ ఉన్నా. అయితే ఈరోజు మార్నింగ్ ఇది మధ్యాహ్నం నేను మార్నింగ్ ఈరోజు నేను సంగారెడ్డి పోయినా, నేను లేను.
మధ్యాహ్నం ఒకటి
నేను వచ్చే వరకు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు ఒకటి మధ్యాహ్నం నాకు అక్కడ వాచ్మెన్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఫోన్ ద్వారా
ఒకటిన్నర ఒకటిన్నరకి ఒకటిన్నరకి అందరూ వచ్చారు.
మన ఎమ్మెల్యే Gudem Mahipal Reddy గారి వర్గీయులు ఓ రెండు వందల మంది వచ్చి పూర్తిగా నా యొక్క
రెండు ఆస్తిని ధ్వంసం,
నా యొక్క ఇవి ఏంటి కంటైనర్లు గడ్డిగా ఆలబెట్టడం,
ఆవు
సీసీ కెమెరాలు పగలగొట్టడం, ఆవులను బయటికి వెళ్ళగొట్టడం, పూర్తిగా నానా బీభత్సం చేసిందని తెలిసింది.
ఆవులు
నేను వెంటనే ఉరికొచ్చి నేను అక్కడ చూస్తే అంత పరిస్థితి భీతావాహ పరిస్థితి. పోలీసులు కూడా వచ్చారంట, వెళ్ళారంట. సరే నేను పోలీస్ స్టేషన్కి పోయి నేను ఎవరెవరు మీద ఎవరెవరు చేసిండ్రో అది వాళ్ళ మీద నేను ఖచ్చితంగా నేను కంప్లైంట్ ఇస్తాను.
వాచ్మెన్ కొట్టారు. వాచ్మెన్
వాచ్మెన్ని కొట్టారు, నా వర్కర్లను కొట్టిండ్రు, అవన్నీ నేను వాళ్ళందరి మీద నేను చట్టపరంగా చర్య తీసుకోమని నేను సీఎం గారి లెవెల్లో కూడా నేను.
సీఎం గారికి
అందరికీ నమస్కారం. నా పేరు బట్టాల అశోక్. నేను పటాన్చెరు నివాసిని. ఎమ్మెల్యే గారి ఇంటి ముందే ఉంటాను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తను. మా తాతగారి ఆస్తి మేము ముగ్గురు అన్నదమ్ములం పంచుకున్నాం. అందులో నా వాటా రెండు ఎకరాల చిల్లర. కానీ సర్వే నంబర్ రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, రెండు వందల మూడు, రెండు వందల తొమ్మిదిలో మా ముగ్గురు అన్నదమ్ములను పార్టీషన్ చేసుకున్న తర్వాత నా భాగమే కాకుండా మా ఇద్దరు అన్నల భాగం కొద్ది కొద్ది నేను కొన్నా. మొత్తం నాకు అక్కడ ఉన్నది ముప్పై ఒక్క గుంట, ముప్పై ఆరు గుంటలు.
సరే అయితే
సర్వే ప్రకారం high court order AD survey ప్రకారం మాకు ఏడీ సర్వే ప్రకారం మా ముగ్గురు అన్నదమ్ములు సర్వే చేసి ఇచ్చిండు ఏడి. మా ముగ్గురు అన్నదమ్ములు దాన్ని పార్టీషన్ చేసుకున్నాం. పార్టీ చేసుకుని నా భాగం కాకుండా నా రెండు భాగాలు, మా అన్న భాగం, మా ఇద్దరు అన్న భాగం నేను కొద్దిగా కొద్దిగా కొనుక్కొని నేను పీస్ఫుల్గా నేను పొజిషన్ ఉన్నా. నేను బ్లూ షీట్స్ అన్నీ వేసిన. రెండు వేల పంతొమ్మిదిలో నేను బ్లూ షీట్స్ వేసిన. నా నా వర్కర్ని అక్కడ పెట్టి నాకు ఊరికే వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి హరాస్మెంట్ చేస్తున్నారు. నేను వర్కర్లను పెట్టుకొని నేను ప్రొటెక్షన్ చేసుకొని ఆవులు పెట్టుకొని వాటి గడ్డి కూడా అక్కడ పెట్టి నేను నేను పీస్ఫుల్గా నా పొజిషన్లో ఉన్నా. అయితే ఈరోజు మార్నింగ్ ఇది మధ్యాహ్నం నేను మార్నింగ్ ఈరోజు నేను సంగారెడ్డి పోయినా, నేను లేను.
మధ్యాహ్నం ఒకటి
నేను వచ్చే వరకు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు ఒకటి మధ్యాహ్నం నాకు అక్కడ వాచ్మెన్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఫోన్ ద్వారా
ఒకటిన్నర ఒకటిన్నరకి ఒకటిన్నరకి అందరూ వచ్చారు.
మన ఎమ్మెల్యే Gudem Mahipal Reddy గారి వర్గీయులు ఓ రెండు వందల మంది వచ్చి పూర్తిగా నా యొక్క
ఆర్సీఎల్ ధ్వంసం,
నా యొక్క ఇవి ఏంటి కంటైనర్లు గడ్డిగా ఆలబెట్టడం,
ఆవులు
సీసీ కెమెరాలు పగలగొట్టడం, ఆవులను బయటికి వెళ్ళగొట్టడం, పూర్తిగా నానా బీభత్సం చేసిందని తెలిసింది.
ఆవులు
నేను వెంటనే ఉరికొచ్చి నేను అక్కడ చూస్తే అంత పరిస్థితి భీతావహ పరిస్థితి. పోలీసులు కూడా వచ్చారంట, వెళ్ళారంట. సరే, నేను పోలీస్ స్టేషన్కి పోయి నేను ఎవరెవరు మీద ఎవరెవరు చేసిండ్రో అది వాళ్ళ మీద నేను ఖచ్చితంగా నేను కంప్లైంట్ ఇస్తాను.
వాచ్మెన్ కొట్టారు. వాచ్మెన్
వాచ్మెన్ని కొట్టారు, నా వర్కర్లను కొట్టిండ్రు, అవన్నీ నేను వాళ్ళందరి మీద నేను చట్టపరంగా చర్య తీసుకోమని నేను సీఎం గారి లెవెల్లో కూడా నేను.
సీఎం గారికి